అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతి సందర్భంగా మాజీ ప్రధాని వారు ఈరోజు ఇక్కడ మన కూటమి నాయకులందరం కూడా వారికి ఘన నివాళులు అర్పించాలని చెప్పి వచ్చినందుకు కూటమి నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి కూటమి నాయకులకు, నా ముందున్నటువంటి మహిళా బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. మాజీ ప్రధానమంత్రి వర్యులు అటల్ బిహారీ వాజ్పేయి పేరు చెప్పంగానే ప్రతి భారతీయుడికి ఒళ్ళంతా పులకరించేటువంటి పరిస్థితి. నేను ఈ పదం ఎందుకు చెప్తున్నానంటే, ఏదైతే స్వాతంత్ర పోరాటం చేసిన వ్యక్తులలో చాలా అరుదైన వ్యక్తుల్లో కొంతమంది ఈరోజు వర్తమాన రాజకీయాల్లో కూడా ప్రధానమంత్రి పదవిని అందుకున్నటువంటి వ్యక్తుల్లో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒకరు. ఒక దార్శనికుడుగా, ఒక గొప్ప వాక్చాతుర్యం కలిగినటువంటి నాయకుడుగా, పార్లమెంటుని అదే రకంగా ప్రతిపక్షాలను కూడా గడగడలాడించినటువంటి వ్యక్తిగా, అదేవిధంగా నీతికి నియమాలకి ఒక గుర్తింపుగా. నేను ఎందుకంటే చాలామంది అధికారం ఉన్న రోజున ఆ అధికారాన్ని వదులుకోవాలంటే నైతిక విలువలకు భారతదేశ ప్రతిష్టని, అదే రకంగా ఆ రోజు ఉన్నటువంటి పార్టీ అంశాలను కానీ దృష్టిలో పెట్టుకొని ఏమాత్రము కూడా వణకక బెణకక ఈరోజు తృణప్రాయంగా అధికారాన్ని వదులుకొని కేవలం నైతిక విలువల కోసం నిలబడే మహోన్నత వ్యక్తి వాజ్పేయి గారు. మరి అంతేకాకుండా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వారిని భారతరత్నగా గుర్తించడం, ఈరోజు భారతరత్నగా వారిని గౌరవించడం, మనందరం కూడా వారి జయంతి సందర్భంగా వారు చూపించిన ఆదర్శాన్ని, ఆశయాలని ముందుకు తీసుకుపోతూ, గతంలో కూడా మీరు చూస్తే ఎన్డీఏ అనే కూటమి యాదృచ్ఛికంగా ఒక్కసారి ఆలోచించినప్పుడు చరిత్ర చెప్పిన నిజం, ఆ రోజు కూడా ఎన్డీఏలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క ప్రభుత్వం ఎన్డీఏలో ఉండి మన రాష్ట్రానికి అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలు, దేశంలో అభివృద్ధిలో భాగస్వాములైనటువంటి చరిత్ర. మరి ఈ రోజు కూడా ఒకసారి చూస్తే పొత్తులు అనేది చాలా పార్టీలు ఏ రకంగా చేసుకుంటాయంటే రాజకీయ కోణంలో చేసుకుంటాయి. కానీ డబుల్ ఇంజన్ సర్కార్ అంటూ ప్రతి రాష్ట్రంలో కూడా, అదే రకంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా మీకు ఒక అన్ని వర్గాలకు ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి అభివృద్ధిని తీసుకురావాలా, ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో సుఖ సంతోషాలతో విరిజిల్లేటువంటి కార్యక్రమాలు చేయాలన్నప్పుడు ఒక ఆలోచనతో ఈరోజు ఎన్డీఏ ద్వారా కూటమి ఏదైతే ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీలు ఒక జత కట్టి ఈరోజు ఈ యొక్క విజయానికి, రాష్ట్రంలో మన కూటమి పాలనకు నాంది పలకడం జరిగింది. ఈరోజు వాజ్పేయి గారి జయంతి సందర్భంగా మనందరం ఎంతో ఆప్యాయంగా మనందరం కలుసుకుంటున్నాం. కలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి వారి యొక్క ఆలోచనల్ని, గొప్ప ఆలోచనల్ని, ఆశయాలని మనం ముందుకు తీసుకుపోయాలని ప్రతిన పూనుతున్నాం మనందరం. ఈరోజు పార్టీలు వేరైనా అజెండా మాత్రం ఒకటే ఈరోజు రాష్ట్రంలో. అది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, అదే రకంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి. ఇక్కడికి వచ్చినప్పుడు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ అభివృద్ధి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూటమి అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తర్వాత తిరుగులేని విధంగా ఐక్యతతో ప్రతి ఒక్కరు కూడా పోరాటంతో నన్ను గెలిపించుకోవడం జరిగింది. ఇక్కడ ఎమ్మిగనూరు ప్రజలకు అదే రకంగా మీ అందరికి కూడా ఎప్పుడూ సర్వదా రుణపడి ఉంటాను నేను. దానికి ఈరోజు ఏ కార్యక్రమం పిలిచినా కూడా, ఎందుకంటే రాజకీయాలు అన్నాక సహజంగా ఈరన్న గారు చెప్పినట్టు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, రకరకాల ఆలోచనలు ఉంటాయి. దీంట్లో మనం ఆలోచన చేయాల్సింది ఏమిరా అంటే మన అధినేతలు చెప్తున్న అజెండా ఏదైతే ఉందో ఆ అజెండాని తూచా తప్పకుండా పాటించాల్సిన బాధ్యత మనందరి పార్టీల మీద ఉంది. ఇటు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత, అదే రకంగా మా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, మా అధినేత మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో అదే రకంగా రాష్ట్రంలో ఏదైతే జరుగుతున్న ప్రతి సంక్షేమ పథకాన్ని కానీ అభివృద్ధిని కూడా ఒడిసి పట్టుకొని రాష్ట్రంలో ఈరోజు ప్రత్యేకంగా ఏమాత్రం ఇబ్బంది కలగకుండా నరేంద్ర మోడీ గారు, అదే రకంగా రాష్ట్ర అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కలిసికట్టుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్నారు. మన ఐక్యతను చెడగొట్టాలని, మన ఐక్యతని ఇబ్బంది పెట్టాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్న ప్రతిపక్ష పార్టీలు ఉండనే ఉన్నాయి. దానికి తోడుగా ఉండేటువంటి కొందరు ఉంటారు. వాళ్ళని కూడా మనం అప్రమత్తతతో గమనించుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళ అజెండాలు వేరు, మన అజెండా వేరు. ఈరోజు మన మాజీ ప్రధానమంత్రి వారు అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క దార్శనికతను, వారి యొక్క గొప్పతనాన్ని మనందరం కూడా ఈరోజు చూశారు. మన దాదాపు 2 నెలల నుంచి బీజేపీ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి యాత్ర నిర్విఘ్నంగా 2 దశలుగా కొనసాగింది. మొత్తం రాష్ట్రం మొత్తం నలుమూలలా ప్రయాణం చేసినప్పుడు మీరు ఇక్కడ చూస్తే అందరి ఐక్యత ఏదైతే ఉన్నటువంటి అజెండా ఏమిరా అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభివృద్ధి, భారతదేశ ప్రజల అభివృద్ధి అజెండా.
దాన్ని ముందు పెట్టుకొని పోవడం జరిగింది. కానీ ఎక్కడ కూడా సొంత రాజకీయాల కోసమో దేని గురించి ఆరాటపడినటువంటి పార్టీలు కాదు. ఈరోజు మరొక్కసారి వారికి ఘన నివాళులు అర్పించేటువంటి అదృష్టం నాకు కలిగినందుకు మీ ద్వారా వాజ్పేయి గారికి, పెద్దలు మాజీ ప్రధానమంత్రి వర్యులు, మరొక్కసారి వారిని మనందరం కూడా మననం చేసుకుంటూ వారి జీవితాన్ని, వారు చూపించిన దారిని మరవకుండా వారి ఆశయాలని మనందరం మూడు పార్టీలు కూడా ఈరోజు తెలుగుదేశం కావచ్చు, ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు చూపించిన దారే వాజ్పేయి గారు, వాజ్పేయి గారు నడిచిన దారే నందమూరి తారక రామారావు గారు నడిచిన దారి. అదే రకంగా డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత, వారి ఆలోచనలు, ఇవన్నీ కూడా మనం కలయిక కలిసింది పార్టీలు అంటే మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి మనసులో ఈ యొక్క లైక్ మైండెడ్ పార్టీస్ ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్కరు కూడా జతకట్టి ఈరోజు మనమందరం వేరే పార్టీలు వాళ్ళ జెండాను మోసుకుంటే మన అజెండా ప్రజల అభివృద్ధి అని చెప్పి మూడు పార్టీలు కూడా కలయికతో మీ అందరి ఆశీర్వాదం అధికారంలోకి వచ్చింది. శాశ్వతంగా ఇప్పుడు చెప్పారు, ప్రజల మన్ననలు పొంది ప్రజలకు మంచి చేస్తే ఏ రోజు కూడా ప్రజలు నిరంతరం ఆశీర్వదిస్తూనే ఉంటారు. మనందరం కూడా ఆ యొక్క ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలని ఇటువంటి మహానుభావుల జయంతులు కావచ్చు, వర్ధంతులు కావచ్చు, ఇవన్నీ కూడా మననం చేసుకుంటూ వారు చూపించిన దారిని మనం కొనసాగిస్తూ వారిని మరవకుండా ఈరోజు మన మూడు పార్టీల కూటమి ఏదైతే వారు ఆశీర్వదించి ముందుకు పోయారు. ఎందుకంటే వాజ్పేయి గారు గతంలోనే జత కట్టారు ఎన్డీఏలో. వారి ఆశీర్వాదంతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజే పార్టీలో ఉండి అభివృద్ధి చేశారు. ఈ రోజు కూడా మరొక్కసారి మనందరం కూడా ఎన్డీఏలో ఉండి వారికి జయంతి ఘన నివాళి అర్పించే అవకాశం కల్పించినందుకు మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ భారత్ మాతాకి జై.